అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఎట్టకేలకు ఇండిగోకు కేంద్రం షాక్ ఇచ్చింది. అదేంటి, ఇండిగో వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు, వీళ్ళేమో డీజీసీఏ నిబంధనలు బాగాలేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అలాంటప్పుడు ఇబ్బంది పడింది ఇండిగోనే కదా, ఎందుకు ఇండిగోకి మరి కేంద్రం షాక్ ఇచ్చింది? సో మరి లోక్సభ వేదికగా, లోక్సభ సాక్షిగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు మరి అంత ఫైర్ స్పీచ్ ఇచ్చారు? సో ప్రతి ఒక్కదానికి మీకు రీజన్ చెప్పే ప్రయత్నం చేస్తా. చాలా కూలంకషంగా మాట్లాడుకుందాం మనం ఇవాళ. ఎందుకంటే నేషనల్ ఇష్యూ కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇష్యూ అవుతుంది. దీంట్లో కాన్స్పిరసీలు కూడా చాలా బయటకు వస్తున్నాయి. అసలు అంటే ఇలా కూడా కుట్ర చేయొచ్చా అన్నది ఇప్పుడు మనం ఇండిగో దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సి ఉంది. సో ఇప్పుడు D G C A, Directorate General of Civil Aviation, D G C A సంస్థ ఎఫ్డిటిఎల్ నిబంధనల్ని ఇచ్చింది. ఎఫ్డిటిఎల్ అంటే ఏంటి? Flight duties and timings limitation. So F D T L నిబంధనలు జారీ చేసింది. ఎవరి సేఫ్టీ కోసం? పైలట్ల సేఫ్టీ కోసం. సో వాళ్ళు కొంచెం బెటర్గా వర్క్ చేయడానికి వాళ్ళకి విశ్రాంతి సమయం కావచ్చు, ఎమర్జెన్సీ లీవ్స్ కావచ్చు, అండ్ వీకెండ్ లీజర్ అవర్స్ కావచ్చు. వీటి విషయంలో కొన్ని గైడ్లైన్స్ జారీ చేసింది. అవి ఎట్టి పరిస్థితుల్లో మీరు పాటించాల్సిందే. సో తద్వారా మనం ఈ యొక్క ఫ్లైట్ యాక్సిడెంట్లు కావచ్చు, ఇలాంటివి మనం తగ్గించుకోవచ్చు, అండ్ ప్రజల ప్రాణాలకు భద్రత ఉంటుందని చెప్పి డీజీసీఏ చాలా నీట్గా ఆలోచించి ఒక డెసిషన్కి వచ్చింది. దాన్ని ఇండిగో ఎయిర్లైన్స్ చాలా చాకచక్యంగా మేము పాటించలేమని చెప్పేసింది. పాటించలేమని చెప్తే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. తర్వాత ఈ పైలట్లు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది, ఢిల్లీ కోర్టుకి. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఎలాగలా ఇక మేము ఈ బాధ భరించలేకున్నాం అని చెప్పి ఇండిగో ఎయిర్లైన్స్ ఏం చేసింది, ఉన్న స్టాఫ్తోనే రెండు రెండు దశల్లో సడలింపులు ఇచ్చింది కదా కేంద్రం. రెండు దశల్లో కేంద్రం సడలింపులు ఇస్తే సో రెండు దశల్లో అమలు చేసింది. ఏప్రిల్లో అమలు చేసింది అండ్ నవంబర్లో అమలు చేయమని చెప్పింది. డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి అమలు చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఫస్ట్లోనూ జాప్యమే అండ్ సెకండ్ థింగ్లోనూ జాప్యమే ఇండిగో డీజీసీఏ నిబంధనలు అమలు చేయడంలో. ఎందుకంటే ఇండిగో విమానాల షేర్ మన మన భారతదేశంలో చాలా ఎక్కువ. అండ్ దేశీయ విమానయాన సంస్థ దాదాపుగా అరవై ఎనిమిది శాతం షేర్లు ఇండిగోకే ఉన్నాయి. దాదాపుగా యాభై ఏడు ఎయిర్పోర్ట్ల కనెక్టివిటీ ఓన్లీ ఇండిగో తప్ప ఇంకెవరూ చేయరు. సో అలాంటి కనెక్టివిటీ ఇండిగోకి మాత్రమే ఉంది. సో మేజర్ ఈ మోనోపోలీ ఉంది కాబట్టి ఆడిందే ఆట పాడిందే పాటగా ఇప్పటిదాకా చెప్పింది. కానీ కట్ చేస్తే లోక్సభ సాక్షిగా రామ్మోహన్ నాయుడు గారు దీనికి సంబంధించిన కుట్ర వివరాలు కూడా వెల్లడించిన పరిస్థితి. చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు ఆయన. ఏం చెప్పారు తెలుసా? కావాలని ఇండిగో చేసింది. ఇండిగో ఒకవేళ డీజీసీఏ నిబంధనలను పర్టికులర్గా వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తే, ఏదైతే ఏప్రిల్ మొదటి వారంలో వీళ్ళు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలకి కంటిన్యూషన్గా వెంటనే పైలట్స్ని తీసుకునేవాళ్ళు, రిక్రూట్ చేసుకునేవాళ్ళు. సో వీళ్ళు రిక్రూట్ చేసుకోలే, పైలట్ని శిక్షణ కోసం వాళ్ళకి దాదాపుగా ఐదు నెలలు టైం ఇచ్చారు. ఆ ఐదు నెలల టైంని వీళ్ళు ఎలా యూటిలైజ్ చేసుకున్నారు? ఉన్న వాళ్ళని రుద్ది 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 ఆ పైలట్ల జ్యూస్ మొత్తం లాగేశారు. సుఖమేముంది? ఇప్పుడు ఆ పైలట్లు కూడా ఎదురు తిరుగుతున్న పరిస్థితి. మరి వాళ్ళు వాళ్ళు కూడా మనుషులే కదా. ఒక వర్కింగ్ అవర్స్ ఎంతవరకు ఉందో, ఒక ఒక employee as per labour duty ప్రకారం ten to six eight hours work చేయగలడు. లేదు నువ్వు షిఫ్ట్లు వేస్తావా, సిక్స్ టు టూ చేస్తాడు, టూ టు టెన్ చేస్తాడు, లేదు night ten to morning six వరకు చేస్తాడు. సో ఒక లేబర్ యాక్ట్ అనేది ఉంటుంది కదా. అంటే దానికి మించి నువ్వు పని చేపిస్తారంటే వాడు పడుకోవాలి, వాడికి పెళ్ళాం పిల్లలు ఉంటారు, చాలా పనులు ఉంటాయి వాడికి, వాడి పర్సనల్ లైఫ్ కూడా ఇంపార్టెంటే కదా. ప్రొఫెషనల్ లైఫ్ వాడు eight hours professional life professional లైఫ్కే అంకితం చేస్తాడు కదా. ఫ్లైట్ దోలుకుంటే ఇంకేం పత్యాపారం చేయడానికి ఉండదుగా, గాల్లో ఏమన్నా చాటింగ్లు వేసుకుంటాడు. వాడిని ఎలాగైనా సరే పైలట్లను ఇబ్బంది పెట్టాలని చెప్పి ఉన్న వాళ్ళతోనే ఎలాగోలా నడిపించాలని ఫిక్స్ అయిపోయింది ఇండిగో. దాన్ని గుర్తించిన డీజీసీఏ లేదు మీరు ఇలా చేయండి అని చెప్పి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కొన్ని సడలింపులు కూడా ఇస్తే దానికి పైపెచ్చు ఇండిగో సీఈఓ మాట్లాడేది ఏంటో తెలుసా? లేదు అసలు మాకు సడలింపులు ఇవ్వలేదు అంటాడు. కళ్ళు దొబ్బే, ఎన్నిసార్లు ఇచ్చారు మీకు సడలింపులు? డీజీసీఏ దగ్గర నుంచి మీకు మేజర్ హోల్డింగ్స్ ఉన్నాయి, మోనోపోలీ ఉంది, మీకు అరవై ఎనిమిది శాతం మీ మీ షేర్సే ఉన్నాయి. సో ఎక్కువ కనెక్ట్ అయ్యేది మీ మీ ఇండిగోనే ఎయిర్లైన్స్ కాబట్టి సో దానికి కొంచెం సడలింపులు ఇచ్చారు, మనోళ్ళని చెప్పిచ్చారు. ఆ భాటి ఎవడు ఎవడు ఎవడైతే ఉన్నాడో ఇండిగో ఓనరు మనోడని చెప్పిచ్చారు. దాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకుంటావా, మిస్యూజ్ చేసుకుంటావా? ఒకవేళ ఇప్పుడు మిస్యూజ్ చేసుకుంటే రేపొద్దున డీజీసీఏ కావచ్చు, రేపొద్దున ఏంటి ఇవాళ జరిగింది ఆల్రెడీ ఇండిగో దాదాపుగా ఐదు శాతం విమానాలను కోత విధించింది. పర్ డేకి రెండు వేల రెండు వందల విమానాలను తిప్పే ఇండిగో సంస్థ ఐదు శాతం కోత అంటే దాదాపుగా వన్ టెన్ నూట పది విమానాలను రద్దు చేసేసింది. ఎందుకు చేసింది? వీళ్ళ బలుపు వల్ల కాదా? ఎందుకంత బలుపు చూపించాలి? ఇంతమంది ప్రయాణికులు ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఎవరిచ్చారు మీకు ఆ రైటు? నాకు అర్థంగా అడుగుతున్నా, ఎవరిచ్చారు మీకు ఆ రైటు? లక్షల మంది ప్రయాణికులు, కోట్లలో కోట్లలో మనీ రీఫండ్. మళ్ళీ వీళ్ళు చేసే పత్యాపారాలు అంటే తెలుసా ఇండిగో వాళ్ళు? ఆల్రెడీ ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుందని తెలుసు, డిలే అవుతుందని తెలుసు, అది టేక్ ఆఫ్ అవ్వదని తెలుసు. ఇన్ని తెలిసినా కూడా అన్నిట్లలో అన్ని వెబ్సైట్లు, ఈవెన్ ఇండిగో వెబ్సైట్లు కూడా వాళ్ళ ఫ్లైట్లను పెట్టి బుక్ చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రయాణికులు పాపం పిచ్చోళ్ళలాగా ఆ టికెట్లు బుక్ చేసుకుంటే మళ్ళీ ఆ రీఫండ్ల కోసం తలకాయ నొప్పి, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళడం, వాళ్ళ పనులన్నీ ఆగిపోవడం, మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి బ్యాక్ రావడం. ఒక వెయ్యి మంది ఒక్కసారి ఒక నాలుగైదు ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ క్యాబ్ అన్నా బుక్ అవుద్ది కనీసం. జస్ట్ ఇమాజిన్, ఒక వెయ్యి మంది సేమ్ ప్లేస్ నుంచి ఓలా ఊబర్ కానీ లేకపోతే ర్యాపిడో కానీ బుక్ చేస్తుంటే ఎవరికి అవుద్ది? ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అవుద్ది. మిగతా ఎయిటీ పర్సెంట్ ఎంతసేపు వెయిట్ చేయాలి?
శంషాబాద్ నుంచి ఒక ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, రెండు ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి. దానికి సంబంధించిన మొత్తం బ్యాక్ వచ్చేయాలి. సో బ్యాక్ వచ్చేయాలంటే వీళ్ళందరూ సిటీలోకి ఎంటర్ అవ్వాలంటే ఎంతమంది ర్యాపిడో డ్రైవర్లు కావాలి, ఎంతమంది ఊబర్లు కావాలి? అంటే మీరు డైరెక్ట్గా అక్కడ ఇబ్బంది పడింది మాత్రమే గమనిస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఓకే గంట వెయిట్ చేశారు బోర్డింగ్ పాస్ తీసుకొని, ఫ్లైట్ రాలేదు బయటకు వచ్చాం అనుకుంటున్నారు. కానీ దానికి ముందు ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి, మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రావడానికి ఈ టైం బొక్క ఎవరికి? కేవలం ఇండిగో నమ్ముకున్నందుకు వీళ్ళు ఎంత ఇబ్బంది పడాలా? నిన్న ఒక వీడియో చేసాం మనం కేవలం ఇండిగో మీద, ఇండిగో మొండిగో అని చెప్పి చేసి దాని కింద ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ఇంత ఇబ్బంది పడ్డామండి, ఎందుకు దీని ఈ విషయాన్ని ఎంత స్ట్రెస్ చేస్తానంటే నిన్న వీడియోకి కామెంట్స్ అన్నీ ఇవే ఉన్నాయి. మేము చాలా ఇబ్బంది పడ్డామండి బయటికి రావడానికి, ర్యాపిడో బుక్ అవ్వలేదు, ఊబర్ బుక్ అవ్వలేదు. వాళ్ళు ఉసురు ఎవరు తగలాలి? వాటిలో విహారయాత్రకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చెకప్లకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, బిజినెస్ పని మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏదో మంచో చెడో ఏదో దానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇలా ఎన్నో రకాలుగా ఉంటాయి కదా. ఎందుకు ఇబ్బంది పెట్టాలి? నిజంగా ఒక రకంగా ఇండిగోనా కేంద్ర ప్రభుత్వం అంటే ఇండిగో అని గెలిచిందని నేను మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఇండిగో గెలవలా, ఇండిగో గెలిచానని అనుకుంది అంతే. కట్ చేస్తే ఐదు శాతం ఇప్పుడు ఏదైతే ఆ ఫ్లైట్లు మొత్తం ఆగిపోయిన పరిస్థితి. సో మరికొద్ది సేపట్లో డీజీసీఐ గైడ్లైన్స్ కూడా వస్తాయి. ఏ ఏ రూట్లలో ఏ ఏ కనెక్టివిటీని తగ్గించారు, సో అంటే లో కనెక్టివిటీని తగ్గించారా, హై కనెక్టివిటీని తగ్గించారా, సో ఆ ఫ్రీక్వెన్సీ ఎక్కడ ఏంటి అనేది కూడా డీజీసీఏ ఆల్రెడీ ఇండిగోకే. మళ్ళీ డీజీసీఏ నిర్ణయం తీసుకుంటే ఇండిగోళ్ళు ఏమంటారు, మా ఫ్లైట్ల మీద కావాలనే కాన్స్పిరసీ చేశారు అందుకే మా ఫ్లైట్లు తగ్గించారు అంటారని చెప్పి ఇప్పుడు డీజీసీఏ ఇండిగోకే చెప్పింది అనమాట. ఏం చే మీరు ఏం చేస్తారో చేయండి, ఒక ఐదు శాతం అయితే ఈ మాన్సూన్ సీజన్ తగ్గించుకోండి. మాన్సూన్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? అక్టోబర్ ఎండ్ నుంచి March next year March twenty first వరకు. సో ఈ దశలో మాన్సూన్ సీజన్కి స్టార్ట్ అయింది కాబట్టి ఐదు శాతం కోత విధించింది అనమాట. మరి ఇక ఇండిగో ఏ ఏ రూట్లలో చేస్తుందో, ఏం ఇలకతమా ప్లే చేస్తుందో తెలియదు కానీ సో ఇండిగో వల్ల ఆ సంక్షోభం ఇప్పుడు ప్రపంచ దేశాలని ఇండియా వైపు చూసేలాగా మాట్లాడుకుంటున్నాయి. సో చాలామంది అనలిస్టులు తయారైపోయారు ఇప్పుడు. ఈవెన్ ఇండిగో గురించి, ఇండిగో ఎయిర్లైన్స్ గురించి తెలియని కూడా ఫ్లైట్ ఎక్కడ కూడా మాట్లాడుతున్నాడు ఒకళ్ళు. చాలామంది వీడియోలు చూస్తున్నాను నేను. కేవలం ఇండియా వల్లే అయింది, మోడీ వల్లే అయింది, టీడీపీ రామ్మోహన్ నాయుడు వల్లే అయింది, టీడీపీ ఎంపీ పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. విదేశాల నుంచి పెడుతున్నారు అనమాట వీడియోలు. నాకు చూస్తే నిజంగా చాలా బాధేసింది. ఎక్కడైనా ఒక సంక్షోభం ఏర్పడిందంటే దానికి సంబంధించిన లోతుపాతులు ఏంటో చూడాలి కానీ అక్కడ ఉన్న వాళ్ళని బాధ్యులు చేయడానికి లేదు. ఇప్పుడు ఈ విషయంలో కూడా నిన్న మొన్నటి వరకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని బ్లేమ్ చేశారు. ఏమైంది? ఏం కాలా. ఒక ప్రాపర్ విచారణ, ట్రాన్స్పరెంట్ విచారణ చేయమని చెప్పి ఆయన కోరారు. అంత గమ్మున కాదు కదా రాజీనామా అంటే. రాజీనామా ఎందుకు చేయాలి అసలు? ఇండిగో ఇండిగో వచ్చింది ఎప్పుడు? ఈ డీజీసీఏ గైడ్లైన్స్ ఇచ్చింది ఎప్పుడు? ఆయన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అయింది ఎప్పుడు? ఏమన్నా సంబంధం ఉందా? డాట్స్ ఏమైనా కనెక్ట్ అవుతున్నాయా? పొంతం లేని సమాధానాలు, పొంతం లేని వీడియోలు, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఏంటి అది? సర్పంచా లేకపోతే వార్డు మెంబరా రాజీనామా చేయడానికి? కేంద్ర మంత్రి పదవి అది. ఆయన అంత ఎబిలిటీగా లేకపోతే ఇన్నాళ్ళు ఉండగలడా? ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏం కాదు కదా. ఆయన ఫ్లైట్ కనెక్టివిటీ కోసం చూస్తున్నారు. ఇంకా ఇండియాలో కొత్త ఎయిర్పోర్ట్లు రావాలి, ఇంకా కనెక్టివిటీ పెరగాలని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు ఎప్పటి నుంచో. ఆయన ప్రతి సామాన్యుడు ఫ్లైట్ ఎక్కాలన్న ఇదిలో మాట్లాడుతున్నారు. ఆయన్ని రాజీనామా చేయాలి రాజీనామా చేయాలంటే రాజీనామా చేయాల్సి వస్తే చేస్తాడు, తప్పేముంది? ఆయన నిజంగా ఆయన తప్పు చేస్తే ఆయనే రాజీనామా చేసే వ్యక్తి. ఆయన తప్పు చేయలేదు కదా, తప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఆయనకి? లంచం ఇచ్చారంటున్నారు. ఇంత ఇండిగో సంస్థ వాడు నిజంగా లంచం ఇస్తే మరి రామ్మోహన్ నాయుడు గారు లోక్సభలో మాట్లాడాల్సిన అవసరం ఏమొస్తుంది? ఇండిగోకి వ్యతిరేకంగా మాట్లాడారు. ఏ సంస్థ అయినా సరే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోకపోయినా మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా గట్టిగా మాట్లాడారు. మరి అలాంటి వ్యక్తిని మనం రాజీనామా చేయడం ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు. మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మన టీవీ.